నేను అనేక మార్లు మీటింగ్కి వెళ్ళేవాడిని. ఆ మీటింగ్కి వెళ్తున్నప్పుడు చాలామంది సేవకులు నా పక్కన కూర్చోటానికి ఇష్టపడేవారు కాదు. అంటే సేవకులు ఉద్దేశించి నేనేం చెప్పటం లేదు, ఎందుకంటే సినిమా వాళ్ళ పట్ల వాళ్ళ అభిప్రాయం అలాంటిది, అది వాళ్ళ తప్పు కాదు. నేను ఒకరోజు ఒక మీటింగ్లో అన్నాను, సర్వలోకము యొక్క పాపము ఎక్కడ ఉన్నది అని అడిగాను. వాళ్ళందరూ సహజంగా నేను ఉన్నాను కాబట్టి మీ ఇండస్ట్రీలోనే ఉన్నది అని కొంతమంది అన్నారు. నాకు గమ్మత్తుగా అనిపించింది, నేను నవ్వుకున్నాను. బైబిల్ ఓపెన్ చేసి యాకోబు పత్రికలోని ఒక మాట వాళ్ళకి చదివిపించాను. సర్వలోక పాపము నీ నోటిలోనే ఉన్నది అని వాళ్ళకి చెప్పాను. ఏ వృత్తి అయినా, ఏ ఫీల్డ్ అయినా, ఎవరు ఏది చేసినా కూడా దానిని బట్టి కాదండి వారు పాపిష్టి వారిగా ఎంచబడుతున్నది. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో, ఏ విధంగా మాట్లాడుతున్నావో దానిని బట్టియే దేవుడు నీకు తీర్పునివ్వబోతున్నాడు. అందుకనే అంటాడు యాకోబు పత్రికలు, సర్వలోకము పాపము నీ నోటిలోనే ఉన్నది.